జై కిసాన్, జై కిసాన్.
Karthika పౌర్ణమిని పురస్కరించుకుని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆలయాలు కిటకిటలాడాయి. నంద్యాల జిల్లా పాములపాడు మండలం భానుముక్కల గ్రామంలో కొలువు తీరి ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో kartika pournami వేడుకలు ఘనంగా జరిగాయి. స్వామివారికి అర్చకులు ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. గ్రామంలోని మహిళలు ఉపవాసాలు ఉండి ఆలయంలో కార్తీక దీపాలు వెలిగించుకుని తమ మొక్కులను చెల్లించుకున్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని చర్యలు తీసుకున్నారు.
శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం, భానుముక్కుల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సంవత్సరానికి పూర్వమే ఎల్లమరాజు లక్ష్మమ్మ దంపతుల చేత ప్రతిష్ఠ చేసినటువంటి ఈ దేవాలయం, ఆ పుణ్య దంపతులిద్దరూ కూడా సాక్షాత్తుగా శ్రీమన్నారాయణమూర్తిని ప్రత్యక్ష దర్శనం చేసినటువంటి పుణ్య దంపతుల చేత ప్రతిష్ఠ చేసినటువంటి ఈ దేవాలయం ఈ గ్రామంలో ప్రతి పర్వదినాలలో అన్నదానాది కార్యక్రమాలు, మహాశివరాత్రి, kartika pournami, శ్రీరామనవమి ఇటువంటి పుణ్యకార్యాలన్నీ కూడా విశేషంగా చేస్తూ వచ్చి నమస్కరించిన భక్తులందరికీ కోరికలు నెరవేర్చే కలియుగ కల్పవృక్షం కామధేనువుల ఈ దేవాలయం కొంగు బంగారమే. భక్తులందరినీ అనుగ్రహిస్తూ నిత్య పూజాది కార్యక్రమాలన్నీ కూడా స్వామి స్వీకరిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ విరాజిల్లేటువంటి దేవాలయం. ఈ దేవాలయ విశేషంలో మహాగణపతి దక్షిణాభిముఖంగా ఉంటూ పుత్రగణపతి స్వరూపంలో మనకు దర్శనమిస్తారు. కావున ఈ దేవాలయంలో జరిగేటువంటి పుణ్యకార్యాల వల్ల లోకమంతా సుభిక్షంగా ఉండాలని స్వామి అమ్మవారిని ప్రార్థన చేస్తూ దేవాలయ అర్చకులు జ్వాలాముఖి రాఘవ శర్మ. స్వస్తి.